ఎస్ఐ పోస్టుల భర్తీకి సంబంధించిన మెయిన్ పరీక్షలకు కనీసం 2 నెలల సమయం ఇవ్వాలని డీజీపీకి టీడీపీ యువనేత Nara Lokesh లేఖ రాశారు. ఏటా 6,500 ఉద్యోగాల కల్పన హామీని విస్మరించిన వైసీపీ ప్రభుత్వం గత 4 ఏళ్లుగా నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం బాధాకరమన్నారు. ఎన్నికల ఏడాది కాబట్టి అకస్మాత్తుగా నిద్ర మేల్కొని ఎస్ఐ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిందని మండిపడ్డారు. ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు మార్చి నెలలో నిర్వహించాల్సిన ఫిజికల్ టెస్టులను అసంబద్ధతగా ఆగస్టు చివరి వారంలో ఫిజికల్ టెస్టులు నిర్వహించారన్నారు. సెప్టెంబర్ 24న ఈవెంట్స్ ముగుస్తుండగా మెయిన్స్ ఎగ్జామ్స్ అక్టోబర్ 14, 15న నిర్వహించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించిందన్నారు. మెయిన్ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు ఇంత తక్కువ వ్యవధి ఉండడం వల్ల నిరుద్యోగ యువతకు తీవ్ర అన్యాయం జరుగుతుందని తెలిపారు.